హాయ్ ఫ్రెండ్స్, ఎంతో మందికి తెలియకుండానే మనం వాయిదా వేసిన ఒక పని మన భవిష్యత్తును వాయిదా వేసేస్తుంది. ఒక రోజు ఆలస్యం అవ్వడమే కొన్ని కలల్ని చీకట్లో నెట్టేస్తుంది. ఈ రోజు మీరు వింటున్న ఈ కథ ఒక చిన్న ప్రయత్నంగా ఒక వాయిదా వేసిన పని ఎలా జీవితాన్ని మార్చేసిందో చెప్తుంది. అక్కడే ఓ బాలుడు, పేరు సాయి. చదువులో మామూలుగానే ఉండే, కానీ కలలు మాత్రం పెద్దవే. అతని కళ్ళలో వెలుగుని చూస్తే ఎవరికైనా తెలుసు, ఈ అబ్బాయి ఏదో పెద్దయ్యేవాడు అని. అతనికి వ్రాసిన కల ఇంజనీర్ అవ్వాలి. ఆ గ్రామం నుంచి మొదటిసారి ఒక పెద్ద కంపెనీలో పని చెయ్యాలి. తన నాన్న తమ్ముడిని పట్టుకుని నగరంలో బాబు జీవితం చూపించాలన్నది ఆ తలపి. కానీ ఒక చిన్న అలవాటు అతనిని నెమ్మదిగా లోపల నుంచి తినేస్తూ పోయింది. అదే వాయిదా. ఒకరోజు అతని టీచర్ ఇచ్చిన అసైన్మెంట్, సాయి రేపటికి తచ్చాగా ప్రాజెక్ట్ ఇవ్వాలి, అప్పుడే స్కాలర్షిప్ కి ఎంపిక అవుతావు. సాయి సరే చేస్తా, కానీ ఈ రోజు మన ఫ్రెండ్స్ కలిసి చిన్న ట్రిప్ ప్లాన్ చేశాం, రాత్రి వస్తే కూర్చుంటారు, రేపు బాగా చేస్తా. రాత్రి అయ్యింది, అతను రాలేదు. అలసిపోయి పడుకున్నాడు. మరుసటి రోజు స్కూల్ కి వెళ్ళాడు. టీచర్ అడిగారు, ప్రాజెక్ట్ ఏంటి సాయి? అతను తల వంచాడు. రాత్రి టైం కాలేదు సార్. సాయి, నువ్వు స్కాలర్షిప్ కోల్పోయావు. ఇక్కడే మొదలైంది వాయిదా వేసిన పరిణామం. అందరూ పిల్లలు నగరానికి వెళ్ళిపోయారు. సాయి మాత్రం అదే స్కూల్లో మిగిలిపోయాడు. నాలుగేళ్ల తర్వాత సాయి పెరిగాడు. గ్రామంలో ఒక చిన్న ట్యూషన్ సెంటర్ పెట్టాడు. మంచి ఉపాధ్యాయుడు అయ్యాడు. కానీ ఒకరోజు ఫేస్బుక్ లో తన క్లాస్మేట్ ఫోటో చూశాడు. ఆ బంధువు ఇప్పుడు నాసాలో సైంటిస్ట్ అయ్యాడు. అదే అసైన్మెంట్, అదే స్కాలర్షిప్, కానీ సరిగ్గా సాయి వాయిదా వేసిన రోజు ఆ కష్టపడ్డాడు, అవకాశాన్ని పట్టేశాడు. ఆ రోజు రాత్రి సాయి ఒక్కరే తన టేబుల్ మీద కూర్చొని ఓ పేపర్ మీద ఇలా రాశాడు, రేపు చెయ్యవలసిన పని ఈ రోజు చెయ్యి, ఈ రోజు చేయవలసిన పని ఇప్పుడే. ఈ మాటల్ని గోడ మీద అంటేసి అప్పటి నుంచి తన విద్యార్థులకి అదే బోధించాడు. ఒకప్పుడు తాను కోల్పోయిన సమయం వాళ్ళకు నేర్పాడు. వాళ్ళు విజయం సాధించిన ప్రతిసారి ఆ మాటలు గుర్తు చేసుకున్నాడు. మన జీవితంలో ఎన్నో అవకాశాలు ఉంటాయి, కానీ ఒక వాయిదా అన్నదే మన దారిని తిప్పేసే శక్తి కలిగి ఉంటుంది. నేడు మనం చేసే చిన్న పని రేపు మన భవిష్యత్తుకు తలుపులు తెరిచి పెడుతుంది. కాబట్టి స్నేహితులు, ఈ కథ వినిపించడానికి కాదు, మన జీవిత చర్యల్లో తేవడానికి. రేపు చేయవలసిన పని ఈ రోజు చేయి, ఈ రోజు చేయవలసిన పని ఇప్పుడే చేయి. జై హింద్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.